Hi friends, welcome back to my channel 3K Organics. నేను మీ కిరణ్. ఈరోజు మీకు నేను చూపించే బ్యూటిఫుల్ ఫ్లవర్ ఏంటో తెలుసా? స్కాబియోసా. ఎవర్ లాస్టింగ్ ఫ్లవర్ అని కొంతమంది, బ్యాచిలర్స్ బటన్ అని కొంతమంది అంటూ ఉంటారు. దీని పేరు నైట్ షేడ్, అంటే డార్క్ బర్గండీ కలర్లో ఉంది. మేబీ అందుకని నైట్ షేడ్ అని పేరు వచ్చిందేమో. చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. మీకు ఒక విషయం తెలుసా? ఇదంతా కూడాను ఒకే చెట్టు. ఒకే చెట్టుకి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. వావ్, కలర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. బ్లాక్ నైట్ అని ఎందుకు వచ్చిందో ఈ ఫ్లవర్ చూస్తే అర్థమవుతుంది కదా. ఇందులో ఇది మొగ్గ, చిన్న మొగ్గ, ఇంకొంచెం పెద్ద మొగ్గ ఇక్కడుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడి నుంచి ఫ్లవర్ ఓపెన్ అవుతుంది చూసారా? ఈ మొగ్గ నుంచి ఇవన్నీ పెటల్స్ ఓపెన్ అవుతాయి. ఒక్క ఫ్లవర్కి ఆల్మోస్ట్ 50 ఫ్లవర్స్ ఉంటాయి. ఇక్కడ మనకి మీకు కనపడుతూనే ఉండొచ్చు. ఇవి సీడ్స్. డ్రై అయిపోయిన తర్వాత ఈ పెటల్స్ అన్నీ రాలిపోతాయి. రాలిపోయి ఇది ఇలా ఎండిపోయాక ఇవే సీడ్స్. దీని నుంచి మనం ఇలా ప్రెస్ చేసామనుకోండి గుచ్చుకుంటుంది ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ప్రెస్ చేయాలి. ఇదిగోండి, ఇలా లాగితే మనకి సీడ్స్ వస్తాయి. ఇవే సీడ్స్. చూసారా ఇలా ఓపెన్ అయిందో? ఒక్క ఫ్లవర్ నుంచి ఆల్మోస్ట్ ఒక 100 సీడ్స్ దాకా వస్తాయి ఫ్రెండ్స్. ఇందులో వేస్తే కానీ ఏవి హెల్దీ సీడ్సో మనం చెప్పలేము. కొంచెం సీడ్ పాడ్ లావుగా ఉందనుకోండి మనకి సీడ్స్ డెఫినెట్గా మొలుస్తాయి. ఇందులోనే కొన్ని సీడ్స్ మొలవ్వు. జాగ్రత్తగా ఇవి ఇక్కడే వేసేద్దాం, మనకి నెక్స్ట్ జనరేషన్కి ఇవి సీడ్స్ వచ్చేస్తాయి. సో ఈ ఫ్లవర్ విషయానికి వస్తే ఇందులో మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. అవన్నీ మీకు ఇచ్చాం కూడా. వైట్, పర్పుల్ ఇవి కూడా మీకు ఇచ్చాం కదా. రెడ్ కూడా ఉంది ఇందులో. ఇది వైట్. వైట్ మనకి బర్గండి కలర్ అంత పెద్దగా రాలేదు, మేబీ కొంచెం బలం తక్కువై ఉండొచ్చు. చూడండి ఇది కూడా ఎంత ముద్దుగా ఉందో. ఇందులో మూన్ లైట్ కూడా ఉందండి. అంటే ఈవినింగ్ మన మూన్ ఎలా కలర్లో ఉంటుందో అలా వైట్ కలర్లో కూడా ఉంటుంది. ఇది కొంచెం క్రీమిష్ షేడ్.
ఇప్పుడు వైట్ చూపించేశాను కదా, నెక్స్ట్ రెడ్ చూపిస్తున్నాను. ఈ రెడ్ మనకి రేర్ వెరైటీ, ఈసారే వచ్చింది. కలర్ చూడండి ఎంత మెస్మరైజింగ్గా లేదు, చాలా బాగుంది కదా కలరు. అండ్ మొగ్గగా ఉన్నప్పుడు కలర్ చూడండి ఎంత బాగుందో. నాకైతే పర్సనల్గా బర్గండి, రెడ్ ఈ రెండు చాలా నచ్చాయి కలర్స్. మీకు ఆల్మోస్ట్ 3 కలర్స్ చూపించేశాను. పర్పుల్ కలరు ఈ సంవత్సరం రాలేదు. ఈ 3 కలర్స్ చూపించాను కదా, ఎలా ఉన్నాయి 3 కలర్స్? నాకైతే ఈ బర్గండి సూపర్ నచ్చింది, ఎంత బాగుందంటే కలర్ అంత బాగుంది. మీకే కలర్ నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ కిరణ్ ఫ్రమ్ 3K Organics.